నల్గొండ జిల్లా కుర్రంపూడు మండలంలో సోమవారం నాడు రైతులు యూరియా కొరకు బారులు తీరినారు మండలంలో రైతులకు సరిపడే యూరియా దొరకకపోవడంతో రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని పలు రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఉన్నతాధికారులు స్పందించి యూరియా కొరత లేకుండా చూడాలని అన్నారు అదేవిధంగా ఎమ్మ పిరేట్లకే యూరియా అమ్మాలని వారు అన్నారు అసలు యూరియా కొరత ఉండగా ఇదే అదునుగా భావించి ఎక్కువ ధరకు అమ్ముతున్నారని పలు రైతులు తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు స్థానిక అలదుస్తోమండి అలకది పెట్టుమండి నైనే జాలక నట్టిస్తా రారా జమా ఒకసారి ఇస్తే మళ్ళీ ఇంకోమొక కుంటావురా ఓ రాజనీగావాడిగా మాయే ఉంది ఓయ్ కావాలన్నవాడిగా మరిసాయి బాపాని మొగదోకుడు ఎలిపోతడగా ఆ రొండ్ల తీస్తోమండి మీవావా అంటే ఆ కదరా అంటే

పోయి ఓ ఎకరానికి రాదు దానికి కూలికి రావు మీరు ఆ నాలుగు గంటల నుంచి నిలబడి మీరు చేసి చేపి నా కల్లా నాలుగు గంటకు వస్తే ఒక పది ఇస్తూ ఏ ఎకరానికి ఇస్తూ పోయి ఇస్తే మాకు రైతులకు ఓ ఎకరానికన్నా వస్తుంది ఆ ఒక్క బస్తా తీసుకుపోయి మనం చేసేదేమున్నాడా ఇంతమంది రైతు ఒకటే చూస్తూ కానీ ఒక్కొక్క బస్తా తీసుకుపోయి ఏం చేసేదే ఏముందా చేసేది ఏం లేదు చిక్కుపోయి ఇంట్లో పెట్టుకోవాల్సింది సంగం చదువుకోట్టుకుంటాడు రైట్ సార్ ఏమంటుండో అందరు ఇంతమంది తల ఒకటి ఇస్తావు అంటుండు ఇస్తా ఒక బస్తా తీసుకుపోయి ఓ ఎకరం ఉందో సరిపోతుంది అది సరిపోదు ఆ ఎకరం తీసుకుపోయి ఏం జరుపుకోవాలి మేము మేము ఏమంటాం అంటే రెండన్నీ ఏమని చెప్తున్నాం ఆ రెండు కూడా వాళ్ళు అని చెప్తారు డైరెక్ట్ చెప్తున్నా ఇంతమంది నాలుగు గంటల నాలుగు గంటలకు వచ్చినా ఒక చెప్పుకోవాలి రెండు అని చెప్తున్నా నేను చెప్తున్నా కానీ దీని పట్ల కూడా చెడ్డలు చూసుకోవాలి ఆ అధికారులు కూడా పట్టించుకోని రెండు అన్న చేయాలి కానీ అది కూడా లేదు